శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఈ ఫిబ్రవరి 9వ తేదీ మౌని అమావాస్య తర్వాత రాశి చక్రంలోని ఈ 3 రాశుల జాతకులకు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఇది గత జన్మలో మీరు చేసుకున్న పుణ్యాల యొక్క ఫలితమో లేదా ఈ జన్మలో చేసుకున్నటువంటి దైవ కార్యాలు దాన ధర్మాల ఫలితమో తెలియదు, కానీ ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కటాక్షం మాత్రం మీకు మెండుగా కలగబోతుంది. ఫిబ్రవరి 9వ తేదీన మౌని అమావాస్య తర్వాత 3 రాసుల వారికి విశేషమైన అఖండ రాజయోగం పట్టబోతూ ఉంది. మీరు చేస్తున్న ప్రతి పని కూడా విజయవంతం కాబోతుంది. ఇప్పటివరకు ఈ 3 రాసుల వారు పడిన కష్టాలన్నిటికీ పరిష్కార మార్గం దొరకబోతూ ఉంది. అయితే ఆ 3 రాసుల వారు ఎవరు, వారికి ఏ విధంగా లక్ష్మీ కటాక్షం కలగబోతుంది, ఏ ఏ అంశాలలో ఈ 3 రాసుల వారు జాగ్రత్తలు తీసుకోవాలి, అంతేకాదు ఈ 3 రాసుల వారు చేపట్టవలసిన ముఖ్యమైన కొన్ని కార్యక్రమాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వివరాల్లోకి వెళ్తే రాశి చక్రంలోని ఈ 3 రాసుల జాతకులు గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలను ఈ ఫిబ్రవరి మాసంలో మౌని అమావాస్య తర్వాత పొందుకోబోతున్నారు. గ్రహస్థితుల యొక్క అనుకూలతే ఈ 3 రాసుల వారికి రాజయోగాన్ని అందించబోనున్నది. అనేక సమస్యల నుంచి వీరు బయట పడబోతూ ఉన్నారు. దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి ఆరోగ్య సమస్యలు కానివ్వండి, లేదా ఆర్థిక సమస్యలు కానివ్వండి, మానసికమైన ప్రశాంతత అనేది లేకపోవడం కానివ్వండి, ఇలాంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వారికి ఈ ఫిబ్రవరి 9వ తేదీన మౌని అమావాస్య తర్వాత నుండి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి కటాక్షంతో పాటుగా శుక్రుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఈ 3 రాసుల వారికి ఉండడం కారణంగా సంతోషం, సంపద అనేది ఈ 3 రాసుల వారికి సొంతం కాబోతూ ఉంది. ముఖ్యంగా సూర్యభగవాను సంచారం మరియు బుధుని యొక్క సంచారం, అలాగే గురు రాహుల యొక్క సంచారం, శుక్రుడి యొక్క సంచారం ఈ 3 రాసుల వారికి ఎక్కువగా మేలును కలగజేస్తూ ఉంది. ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, ఆర్థిక పరిస్థితులకు సంబంధించి మేలైనటువంటి కాలాన్ని మీకు అందించబోతుంది. అయితే ఈ మౌని అమావాస్య తర్వాత అదృష్టాన్ని అందుకోబోతున్న 3 రాసుల వారు లక్ష్మీ కటాక్షాన్ని పట్టిందల్లా బంగారమే అయ్యేటటువంటి అవకాశాన్ని పొందుకోబోతున్న 3 రాసుల వారు ఎవరో ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశిలో కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ శుక్రగ్రహం సంపదను అందించే గ్రహం. ఈ యొక్క శుక్రుడి అనుగ్రహం మెండుగా ఉండడం కారణంగా శుక్రుడి యొక్క సంచారం వృషభ రాశి వారికి బాగా కలిసి రావడం కారణంగా వీరి జీవితంలో లక్ష్మీ కటాక్షం ఈ సమయంలో కలగబోతోంది. అలాగే సంపదలను కూడా పొందుకోబోతున్నారు. ఇక శుక్రుడి యొక్క సంచారం అనేది మీ పదవి ఇంటిలో ఉండడం కారణంగా ప్రజల యొక్క ఆకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుంది.
డబ్బు యొక్క ఆకర్షణ కూడా పెరుగుతుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కెరీర్ పరంగా మీరు అనుకున్నటువంటి ప్రయోజనాలను పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. మానసికమైన ఒత్తిడి తగ్గుతుంది. అంతేకాదు, మీరు చేస్తున్నటువంటి పనుల్లో ఉత్సాహం పెరుగుతుంది. అలాగే తగిన గుర్తింపు కూడా పెరుగుతుంది. మీరు ఏదైతే ఆశించి ప్రస్తుతం పనులు చేస్తున్నారో ఆర్థిక ప్రయోజనాలు కానివ్వండి, గౌరవ మర్యాదలు కానివ్వండి, లేదా పదోన్నతులకు సంబంధించినవి కానివ్వండి, అవన్నీ కూడా వచ్చేటటువంటి అవకాశాలు ఈ మౌని అమావాస్య తర్వాత వృషభ రాశి వారికి మెండుగా ఉంటాయి. ప్రతి పని కూడా చాలా సులభంగా పూర్తి చేసుకుంటారు. ఇక విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి అనేది బాగా పెరుగుతుంది. అలాగే ఎవరైతే ప్రభుత్వ రంగాల్లో పనులు చేస్తున్నారో వారికి అనుకున్న విజయాలు చాలా తొందరగా సాధించుకోబోతున్నారు. కుటుంబం కోసం సమయాన్ని కేటాయించాల్సి ఉంటుంది. కళాకారులు, క్రీడాకారులు తమ ప్రతిభను చక్కగా ప్రదర్శించగలుగుతారు. అద్భుతమైన విజయాలను పొందుకుంటారు. ఆస్తికి సంబంధించిన పత్రాలకు సంబంధించి జాగ్రత్తగా ఉండడం ఆర్థిక పరంగా మంచి ప్రయోజనం అనేది కలగబోతుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు చేయకుండా ఎంతో పొదుపుగా ఉంటే మీకు అంతా మంచి జరుగుతుందని చెప్పుకోవాలి ఈ యొక్క వృషభ రాశి వారికి. ఇక ఈ మౌని అమావాస్య తర్వాత లక్ష్మీ కటాక్షాన్ని పొందుకోబోతున్న తర్వాత రాశి మిథున రాశి. ఈ రాశి రాశి చక్రంలోని మూడవ రాశి. ఇందులో మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర 1, 2, 3 నక్షత్ర పాదాలు, పునర్వసు 1, 2, 3 నక్షత్ర పాదాలు ఉంటాయి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక బుధుని యొక్క సంచారం మీ యొక్క 9వ ఇంటిలో కారణంగా మిథున రాశి వారికి ఈ సమయం చాలా బాగా కలిసి రాబోతుంది. మీరు భవిష్యత్తు పరంగా చేస్తున్నటువంటి మార్పులు అనేవి వీరికి మంచి ఫలితాలు అందించబోతున్నాయి. కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి అతి తక్కువ సమయంలోనే, అతి కొద్ది ప్రయత్నంలోనే విజయం అనేది వరించబోతుందని చెప్పుకోవచ్చు. వీరి యొక్క మాట్లాడే విధానం అందరినీ ఆకర్షిస్తుంది. మీ యొక్క మాటలే మీకు పెట్టుబడి అని గుర్తుంచుకోండి. అలాగే కొన్ని ఊహించని ఖర్చులు కూడా ఉంటాయి. ఆర్థిక పరంగా మీరు స్థిరత్వాన్ని పొందుకోవాలి అంటే మాత్రం చక్కటి ఆర్థిక ప్రణాళికను రచించుకోండి. దాని ప్రకారమే దాని ఆచరణలో పెట్టండి. అలాగే ఆర్థిక పరంగా మీరు చేసే ప్రతి పనిలో, మీరు చేసే ప్రయాణాలు, అది వ్యాపార నిమిత్తం కానివ్వండి, ఉద్యోగ నిమిత్తం కానివ్వండి, లేదా ఆర్థిక పరమైన ప్రయోజనాల నిమిత్తం కానివ్వండి, చేసేటటువంటి ప్రతి ప్రయాణాలు కూడా మీకు మంచి ఫలితాన్ని అందిస్తాయి. ఇక ఈ రాశి విద్యార్థులు కూడా ఒత్తిడి అనేది తగ్గుతుంది. అనుకున్న ప్రతి పని కూడా సాధించగలుగుతారు. ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశి వారికి ఈ మౌని అమావాస్య తర్వాత అదృష్టం మీ వెంటే ఉంటుందని చెప్పుకోవాలి. ఇక ఈ ఫిబ్రవరి మాసంలో మౌని అమావాస్య తర్వాత లక్ష్మీ కటాక్షాన్ని పొందుకోబోతున్న మరొక రాశి కుంభరాశి. ఇక కుంభరాశి జాతకులకు కూడా ఈ మౌని అమావాస్య తర్వాత ఆర్థిక పరంగా ఎక్కువ ప్రయోజనాలను అన్ని కూడా పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఆర్థిక పరిస్థితి కుంభరాశి వారికి మెరుగుపడుతోంది. ఇక కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ రాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక కుంభరాశి వారికి బృహస్పతి యొక్క సంచారం ఆర్థిక పరంగా స్థిరత్వం కాబోతోంది. మీ యొక్క జీవితంలో శుక్రుడి యొక్క సంచారం కూడా మీకు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో అనేక ప్రయోజనాలను అందుకోబోతున్నాయి. ఇక దీని కారణంగా మీకు కెరీర్ పరంగా అనుకున్న ప్రాజెక్టులు అన్ని కూడా సమయానికి పూర్తవడమే కాకుండా మీ పై స్థాయి అధికారులు మిమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆర్థిక పరంగా మీ యొక్క ఆదాయం వృద్ధి చెందుతుంది. ముఖ్యమైన పనుల్లో అద్భుతమైన ప్రయోజనాలు అందుకోబోతున్నారు. దీని కారణంగా బృహస్పతి యొక్క సంచారం ఆర్థిక స్థిరత్వానికి కారణం కాబోతుంది. అలాగే మీ జీవితంలో శుక్రుడి యొక్క సంచారం కూడా మీకు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో మంచి ప్రయోజనాలు అందువబోతోంది. దీని కారణంగా మీ యొక్క కెరీర్ పరంగా అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి అవుతాయి. మీ పై అధికారుల మన్ననలను మరియు మీ కింది స్థాయి వ్యక్తుల ప్రోత్సాహం అనేది మీకు లభిస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా మీకు ప్రతి పనిలో విజయవంతంగా ఉంటుంది. మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరంగా మంచి సమయం రాబోతుందని చెప్పుకోవాలి. కుటుంబం కోసం, పిల్లల కోసం గత కొంతకాలంగా ఆర్థిక కారణాల వల్ల ఏవైతే పనులు చేయలేకపోయారో అవన్నీ కూడా ఈ సమయంలో నెరవేర్చుకుంటారు. ప్రతి ఒక్క బాధ్యతను మీరు గర్వంగా పూర్తి చేయగలుగుతారు. మీ చేతుల మీదుగా కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు జరుగుతాయి. సేవా కార్యక్రమాల్లోనూ, ధార్మిక కార్యక్రమాల్లోనూ, దైవ కార్యాలకు సంబంధించిన కార్యక్రమాల్లో కూడా మీ యొక్క సమయాన్ని ఎక్కువగా గడుపుతారు. ఎప్పుడైతే మీరు దైవ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారో అంత ఎక్కువగా మీకు మానసికమైనటువంటి ప్రశాంతత అనేది కలుగుతుంది. అలాగే ఈ రాశి విద్యార్థులకు కూడా మంచి సమయం అని చెప్పుకోవాలి. మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టి కష్టపడగలుగుతారు. వ్యాపారస్తులకు కూడా కొత్త కొత్త ప్రయోజనాలు లేదా కొత్తగా వ్యాపార ప్రయత్నాలు చేసేవారికి కూడా కాలం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ మౌని అమావాస్య తర్వాత వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి, అలాగే కుంభరాశి వారికి లక్ష్మీ కటాక్షం అద్భుతంగా దక్కబోతూ ఉంది. వీరికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఈ మూడు రాశుల వారు జాగ్రత్తగా దైవారాధనతో నీతి నిజాయితీగా ధర్మబద్ధంగా మీ యొక్క ప్రతి పనిని నిర్వహిస్తూ ముందుకు వెళ్ళండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.